ఇది ఏంది ఉద్దేశం ఇది ప్రతిపక్షాలను లొంగ తీసుకోవడం ప్రతిపక్షాల మీద బురద జల్లడం ప్రతిపక్షాలను పార్టీలో చేర్చుకోవడం కోసం ఒక పథకం ప్రకారంగా వాళ్ళు ఈ ప్రయత్నం చేస్తా ఉన్నారు మరి ఇలా అనేక క్వారీలు లీజ్ అయిపోయినాయి వాటిని ఎక్కడ టార్గెట్ చేస్తారు అవన్నీ కూడా నడుస్తా ఉన్నాయి కాంగ్రెస్ పార్టీ నాయకులే నడుస్తూ ఉంటాయి దాని మీద ఏం చేయరు ఇక్కడ ఏ తప్పు లేకపోయినా అన్ని ఉన్నా ఏదో ఒక నెపం పెట్టి ఏదో ఒక తప్పును చిన్నది కూడా వెతికి వెతికి వరుసగా కేసు మీద కేసు ఇప్పటికి మూడో కేసు ఇది మూడో కేసు ఇది మూడు ఎఫ్ఐఆర్ నమోదు చేసింది ఇప్పటికీ అంటే ఒక కేసు తర్వాత ఒకటి ఒక కేసు తర్వాత ఒకటి పెడుతూ వేధించేటువంటి ప్రయత్నానికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తాం